నమస్తే, welcome to news watch. Telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఉద్యమకారులను పక్కన పెట్టి ఉద్యమ ద్రోహులతో trs పార్టీని నింపిండి kcr అని చెప్పి ఓ అజ్ఞాతవాసి kcr కు రాసిన లేఖ. ఏమి సాధించారు మిత్రమా? ఎక్కడ మొదలై ఎలా ముగిసింది మీ ప్రస్థానం? చింతమడక సిద్దిపేటను దాటి సింగపూర్లు స్విస్ బ్యాంకులంటూ పరిగెత్తిన మీ ప్రయాణం మళ్ళీ మూలానికే కదా వచ్చింది. ఏవి ఆ మంగళ వాయిద్యాలు, ఏవి ఆ నీరాజనాలు, ఏవి ఆ రాజభోగాలు? మీ అడుగులకు మడుగులొత్తే మందిమాగుదలేరి, మీరేం చెప్పినా వౌవాలు పలికే విదూషకులేమైరి? కళ్ళ ముందే కూలిపోయిన స్వప్నాలు కనుపొడుచుకున్నా కానరాని వెలుతురు ఎలా జీర్ణించుకుంటున్నావు మిత్రమా? తావు నోట్లో తలపెట్టి తెలంగాణను సాధించినా అని గప్పాలు కొట్టి రాష్ట్రాన్ని సాధించాక గద్దెనెక్కి ప్రజలకు ఏదో ఉద్ధరిస్తావని అనుకుంటిమి. కానీ మీరు మీ కుటుంబం రాజభోగాలు అనుభవించడానికి అవినీతి అనే పాము నోట్లో తలపెట్టినప్పుడు ఊహించుండవు కదూ అది నిన్నే మింగేస్తుందని. అంతులేని ప్రజల ప్రేమాభిమానాల కంటే అత్యంత విషపూరితమైన కట్లపాము లాంటి నోట్ల కట్టలపైకి నీకు మనసెలా పోయింది మిత్రమా? ఈ మధ్య మీరు చేస్తున్న సమీక్షలు పార్టీ పరిస్థితిని అంచనా వేస్తున్నట్టు లేదు, గతించిపోయిన మీ గతాన్ని తవ్వుతున్నట్టు ఉంది. అధికారాంతమున చూడవలే అయ్యగారి లీలలు అన్నట్టుగా నీ మొహంలో అధికారంలో ఉన్నప్పుడు ఉన్న అహం ఏది మిత్రమా? ఆ మునుపటి కాంతులేవి? నేలన పడిపోయిన మీ ప్రతిష్టతను తిరిగి నిలబెట్టుకోవడానికి తోడు కూడా లేక ఒంటరిగా తన్లాడుతుంటే చూడలేకున్నాను స్నేహితుడా. అధికారం పోయి 100 రోజులు కాకముందే ఇన్నాళ్ళు మీ చుట్టూ చేరిన భజన బృందం, మీతో లాభపడిన హితులు సన్నిహితులు ఒక్కొక్కరు జారుకుంటున్నారని తెలిసినప్పుడే నాకు ఎంతో వేదన కలిగింది. ఇక నువ్వెంత మనోవేదన అనుభవించుంటావు మిత్రమా? ఇప్పుడేరి ఆ హితులు స్నేహితులు? కొందరప్పుడే మీరు తాత్కాలికంగా తమ పేరును పెట్టిన ఆస్తిపాస్తులను తిరిగివ్వటానికి మనసొప్పక వాటిని చక్కదిద్దుకునే పనిలో పడటం, మరికొందరు వారు ఇరుక్కోలేక మిమ్మల్ని ఇరికించి తప్పించుకోవాలని యోచించటం, ఇది కదా అసలైన జీవిత సత్యం. అధికారంలో ఉండి కూడబెట్టిన వేల ఎకరాల భూముల కన్నా స్వగ్రామంలో మీ స్వార్జితం 8 ఎకరాలే ఎంతో విలువగా తోయటం లేదా? ఇప్పుడు ఉద్యమం చేస్తున్నప్పుడు ఇక్కడ నేను నా ముసల్ది మాత్రమే ఉన్నాం, నా ఇద్దరు పిల్లలు అమెరికాలో స్థిరపడ్డారు, నాకే స్వార్థం లేదు, నాకు ఏ పదవులు వద్దు, తెలంగాణకు కాపలా కుక్కలా ఉంటాను అని ప్రమాణం చేస్తే అమాయకులైన తెలంగాణ జనం నిన్ను నమ్మి నాయకుణ్ణి చేశారు. దళితుడినే ముఖ్యమంత్రిని చేస్తాను అని చెప్తే నమ్మిన బడుగు జీవులు మీకోసం ఎన్ని త్యాగాలు చేశారో ఎప్పుడైనా లెక్క చూసుకున్నారా మిత్రమా? తెలంగాణ ద్రోహులనంతా అరువు తెచ్చుకొని మంత్రి పదవులు ఇచ్చి తెలంగాణ ఉద్యమకారులకు చిప్పచేతికిచ్చి తెలంగాణ అస్తిత్వాన్ని మంటగలిపితివి. ప్రతిపక్షమే లేకుండా కుట్రలు చేసి 10 ఏళ్లు మీరు రాజ్యం ఏలితిరి. తెలంగాణను పోలీసు రాజ్యంగా మార్చేసి కాకి పోలీసులను మీ కార్యకర్తలుగా చేసుకుంటివి. మిగులు బడ్జెట్గా ఉన్న ధనిక రాష్ట్రాన్ని బిచ్చగత్తిగా చేస్తివి. 111 జీవో తెచ్చి హైదరాబాద్ నగర ఊపిరితిత్తులను గాయపరిచేందుకు పూనుకుంటివి. నగర జంట జలాశయాల ఆయుష్ తీయడానికి చూస్తివి. డ్రగ్స్ మాఫియాలకు చేయితోనిచ్చి పబ్బులకు యథేచ్ఛగా అనుమతులిచ్చి ఊరూరా బెల్ట్ షాపులు తెరిచి మద్యాన్ని ఏరులై పారించి తెలంగాణ యువతను తాగుడుకు బానిసలుగా చేసి వేలాది ఆడబిడ్డల పుస్తెలు తాడులు తెంపేస్తివి. ఈ దగాకు ఏం పేరు పెడతావు? నువ్వు నీ గడిని నిర్మించుకునేందుకు అమరులైన వారి త్యాగాలను ఏ త్రాసుతో కొలుస్తావు? మీ అరదినం దీక్షకు విద్యార్థి లోకమంతా మద్దతుగా వచ్చిందని అనుకుంటివి. కానీ మీరు నిమ్మరసం నీళ్లకు కక్కుర్తి పడ్డంకనే తెలంగాణను తేవడం మీ వల్ల కాదనే స్వరాష్ట్రం కోసం, ఒక మానవీయమైన మార్పు కోసం బుల్లెట్లకు ఎదురెళ్ళిన యువతరం తెగింపు. చావును ముద్దాడిన వారి త్యాగఫలం కేవలం మీ కుటుంబం కోసమే అని ఎలా అనుకున్నారు మిత్రమా? సకల జనులంతా కొట్లాడితే వచ్చిన రాష్ట్రం, 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతో ఏర్పడ్డ రాష్ట్రాన్ని నీ గుప్పిట్లో పెట్టుకొని ఆ బిడ్డల త్యాగాల పునాదుల మీద గడిని ఏర్పాటు చేసుకున్నావు. ఆ బిడ్డలను కన్న తల్లుల కడుపు కోత ఏనాడైనా మీకు కనిపించిందా? ఏ ఒక్క అమరవీరుని కుటుంబానికైనా అండగా ఉన్నావా? ఒక్కసారైనా ఆ కుటుంబాలను దరికి చేర్చుకొని ధైర్యం నింపినవా? అంతులేని మీ ధనదాహం ముందు నిరుద్యోగ యువత ఆక్రందనలు వినిపించలేదా? పౌర హక్కులు కనిపించలేదా? అంత నిరంకుశమేల మిత్రమా? మద్దతు ధర అడిగినందుకు ఖమ్మంలో రైతులకు బేడీలేస్తివి, నేరెళ్లలో లాఠీల వర్షం కురిపించినవు. బూటకపు హామీలు, మోసపూరిత వాగ్దానాల పేకమేడ ఎన్నాళ్ళుంటుంది మిత్రమా? ఎప్పుడైనా కూలిపోవాల్సిందే కదా. పులిరాజాలాగా ఉద్యమంలో ముందుకు పోతూ మీ పంజా కింద నలిపేసిన లేళ్ళు, దుప్పిలు, కుందేళ్ల మాటేమిటి మిత్రమా? మీరిప్పుడు కట్టుకున్న బంగళాలు, పోగేసుకున్న సంపద ఏదీ మీ ప్రతిష్టను తిరిగి తీసుకురాలేదు కదా. నరహంతకుడు నయీంను మట్టు పెట్టించినవని జనం మీకు జేజేల వర్షం కురిపించారు. మీకు ప్రజల గుండెల్లో విశాలమైన గూడు ఉండగా ఇరుకైన పాలరాతి మేడలెందుకు మిత్రమా? ప్రజల మనసుల్లో కొలువై ఉండే ఆ మహాభాగ్యాన్ని వదులుకొని భోగభాగ్యాల వెంట పరుగులెందుకు? నయీం ఆస్తుల లెక్కలు ఏమైపోయాయి మిత్రమా? జనం ఆదరణ కోల్పోయి సంపాదించేవి రత్నాలైన రాళ్లతో సమానమే కదా. ఎత్తులు వేయడంలో, వ్యూహాలు రచించడంలో కనుచూపు మేర మీకు సరిజోడు అయిన నాయకుడున్నాడా? ఆ రాజనీతిజ్ఞత, దార్శనికత ప్రజల సౌభాగ్యం కోసం వాడితే తరతరాల వాళ్ళ గుండెల్లో ఉండిపోయేవాళ్ళు కదా. ఎందుకొచ్చిన మాయదారి సంపద ఏం చేసుకోను? మీ ముందు తరాలను సోమరుల్లా చేయడానికి కాకపోతే మీరు పోగేసుకున్న సంపదలో 0.5% కూడా మీ జీవితకాలంలో అనుభవించలేనప్పుడు ఎందుకొచ్చిన ఆరాటం? ఆ సంపద పోగేసుకునే క్రమంలో మీ ప్రతినాయకుణ్ణి మీరే సృష్టించుకోవడం, మీ ఓటమికి మీరే ఇటుకలు పేర్చుకోవడమే కదా వైచిత్రి అంటే. సైజు పెద్దది అంగే అయిన అలవాటు లేని అపోజిషన్లో మీరు అవస్థలు పడుతుంటే ఆనందపడేవారే గాని అయ్యో అనేవాళ్ళు లేకపోవడం ఎంత దుర్భరం మిత్రమా. ఉద్యమంలో మీరు చేసిన బాసలు అధికారంలో ఉన్న మీ శత్రువు ఆచరిస్తున్నాడు, గమనించారా? ప్రజాస్వామ్యంలో అధికార క్రతువును నిర్వహించడం ఎలాగో అతని నుంచైనా మీరు నేర్చుకుంటారా? ఓటమి ఎప్పుడు చివరి మజిలీ కాదు, అదెప్పుడు తాత్కాలికమే. కానీ ఓటమి గెలుపుగా మారాలంటే అన్నీ వదులుకొని మళ్ళీ బయలుదేరిన చోటుకి రావాలి. రాగలరా? సాధ్యమవుతుందా మీకు? ఇట్లు మీ ఉద్యమ సహచరుడు.